నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. దొంగలు దొంగలు దొంగల ముచ్చట చెప్పుకుందాము. ఇప్పటి సీజన్ అయితే ఇంతవరకు అయిపోయింది, చలికాలము. ఎండాకాలంలో అందరూ అందరూ అంటే సెలవులు ఉన్న వాళ్ళు పిల్లల్ని తీసుకొని తమ తమ ఊర్లకు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఇల్లును జాగ్రత్తగా, అది సొంత ఇల్లు అయినా సరే రెంటు ఇల్లు అయినా సరే, ఇంటికి ఒక సెక్యూరిటీని కల్పించుకొని పక్కవారికో ఇరుగువారికో పొరుగువారికో, లేదా మీకు ఏదైనా ఇంకా జాగ్రత్తలు కావాలంటే పోలీస్ స్టేషన్లోనో మీ సమాచారం ఇచ్చి ఇలా ఊరికి వెళ్తున్నాము అని ఒక అప్లికేషన్ పెట్టి పోలీస్ స్టేషన్లో వెళితే చాలా మంచిదని అనుకుంటున్నాను. సెలవులు వస్తాయి కాబట్టి, ఎండాకాలం సెలవులు వస్తాయి కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇలా టూర్లో టూర్లు వెళ్ళేవాళ్ళు, కొద్దిగా ఏదైనా పని మీద బయటికి వెళ్ళేవాళ్ళు, ఫంక్షన్లకు వెళ్ళేవాళ్ళు ఒక ఒక్కొక్కసారి ఇంటికి లాక్ చేయడం తప్పదు. ఎంతో దొంగలు అనేవాళ్ళు ఎదురు చూస్తుంటారు. కాబట్టి మనము ఏ చిన్న వస్తువు పోయినా కూడా ఈ ఈ కాలంలో జమ చేసుకోవడము చాలా కష్టము. ఒక్క నేను ఒకటి చెప్తున్నాను ఈ దొంగల విషయమే. దొంగలు చాలా రకరకాలుగా వింతలు వింతలుగా వస్తున్నారు. ఒక ఒక చోట అండి ఒక దొంగ ఒక్కడే వచ్చాడో ఇద్దరే వచ్చారో కానీ ఒక్కడే ఉన్నాడు. అది ఇంటి డోర్ దగ్గరకు వచ్చి కాలింగ్ బెల్ ఒత్తాడు. ఒకసారి ఒకసారి ఒత్తాడు. ఇంట్లో లేడీసే ఉన్నట్టున్నారు, మరి మగవాళ్ళు కూడా ఉన్నారో లేదో తెలియదు. ఏ రాత్రో టైం కూడా సరిగా కనిపించలేదు. ఒక్కసారి ఒత్తాడు, బెల్ మోగింది. వాళ్ళు నిద్రలో ఉన్నట్టున్నారు, లేదా ఏదో పని మీద ఉన్నట్టున్నారు. మళ్ళీ రెండోసారి ఒత్తాడు, రెండోసారి కూడా వాళ్ళు బయటికి రాలేదు. మూడోసారి కూడా ఒత్తాడేమో, నాలుగోసారికో ఏమో ఆ బెల్లు సౌండ్కు భరించలేకనో ఏమో ఒక లేడీ వచ్చి డోర్ తీసింది. లోపలికి దొబ్బుకెళ్ళి ఆ డోర్ తీ తెరవంగానే ఆ ఎదుటి మనిషి కనపడతాడు కదా, ఆ దొంగ అనేవాడు ఎదురుగా నిలబడ్డాడు. ఇంకా మాట లేదు ముచ్చట లేదు, ఆమెను లోపలికి నెట్టేశాడు. నెట్టేసి మెడలో ఉన్నాయి లాక్కొని వెళ్ళిపోయాడు. దొంగలు కొత్త రకంగా కొత్త రూటు మార్చి ఇలా కొన్ని రకాలుగా కొన్ని వాళ్ళ తెలివి ఎలా ఉంటే అలా దొంగతనానికైతే పాల్పడుతున్నారు. ఏంటండి ఈ ఇవాళ రేపు బంగారం విలువ ఎంత ఉంది? చాలా కాస్ట్లీ ఉంది కదా. ఎంతో కష్టపడి ఎంతో చేయించుకున్న బంగారం మెడలో ఉండి చూసుకొని, ఎవరో చూసిన వాళ్ళే ఉంటారు, లేకపోతే తన మెడలో బంగారం ఉందని తనకు తెలియదు కదా బంగ దొంగకు. అలా దొంగతనాలు అయితే విచిత్రంగా జరుగుతున్నాయి. ఇంకొక చోట గేటు నుంచి నలుగురు వచ్చారండి. గేటు నుంచి లోపలికి వచ్చి చుట్టూ ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది కదా, ఇంటి చుట్టూ తిరిగారు, ప్రదక్షిణ చేసినట్టు తిరిగారు. ఎక్కడ ఏమన్నా డిస్టర్బ్ ఉంటుందేమో అని చూసి కొద్దిసేపటికి ఆ గేటు బయట నుంచి ఒక పెద్ద గణేట్ రాయి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ డోర్ కొట్టాడు. లోపల మనుషులు ఉన్నారు. లోపల పెద్ద గణేట్ రాయి తీసుకొచ్చి డోర్కి కొట్టేశాడు. ఒకసారి కొడితే లోపల ఎవరైనా కూడా ఎక్కడో పక్కనో ఎక్కడో ఇరుగో పొరుగో పైన సౌండ్ వస్తుంది అనుకుంటాం కదా. ఆ తర్వాత రెండు మూడు సార్లు ఆ పెద్ద రాయి కదా గట్టిగా సౌండ్ వస్తుంది. అప్పుడు ఇంకా ఎట్లా గమనించుకున్నారో ఏమో, దొంగలే అనుకొని వాళ్ళందరూ లబోదిబో అని గట్టిగా కేకలు పెట్టేశారు. లోపలనే ఎందరున్నారో తెలియదు లోపల ఓనర్సు. ఇంకా ఒకరికొకరు ఫోన్లు చేసుకొని ఇదే ఇది మాట్లాడుకుని గోలలు అరుపులు విన్నారు, కానీ డోర్ మాత్రం తీయలేదు. వాళ్ళు కరెక్ట్ పని చేశారు. అదే డోరు ఆ రాయితో కొట్టేసుకొని లోపలికి వస్తే ఎంత ప్రమాదం, మనుషులకే ప్రమాదం. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చేమో, కానీ మనుషుల్ని ఏమైనా చేస్తే ఎంత ప్రమాదము. కాబట్టి జాగ్రత్తలో అతి జాగ్రత్తగా ఉంటేనే మనకు ఏదో మన ప్రాణాలు దక్కించుకుంటాము అనే ఆలోచన ఉంటుంది. మూడు రోజుల క్రితం అండి అనంతపురంలో ఒక కాలనీలో ఆ దొంగల ముఠ నా నలుగురు ఐదుగురు అంటున్నారు వచ్చి రెండు మూడు ఇళ్ళల్లో దొంగతనం అయితే జరిగింది. ఒక ఇంట్లో ఇంకొక పది పదిహేను రోజుల్లో వాళ్ళ కూతురు పెళ్ళి ఉందంట. ఆయన పేరు ఏదో శివారెడ్డో ఏదో ఉంది పేరు కాలనీలో. తను ఎక్కడికో వెళ్ళారు ఫ్యామిలీతోటి. ఇంట్లో బాగా దాదాపు మూడు కోట్లు విలువ చేసే బంగారము పోయిందని చెప్తున్నారు. పెళ్లి కోసం అన్నీ సమకూర్చుకున్నారు. పదిహేను రోజులు పెళ్ళి అంటే ఇంకా అన్నీ రెడీ అయిపోయినట్టే కదా. అలాంటి దొంగలు ఎలా కనిపెట్టారో ఏమో, వాళ్ళ ఇంటిపైన దా దాడి చేసి సెక్యూ సెక్యూరిటీ ఉన్నాడో లేదో తెలీదు. ఇరుగు పొరుగు అందరూ ఒకరికొకరు దొంగతనం అయిపోయిన తర్వాత ఒకరికొకరు చూసుకుంటే రెండు మూడు ఇళ్ళల్లో దొంగతనం అయింది. అన్ని కోట్లు డబ్బు పోయిందంటే ఎంత పరిశాన్. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరికైనా ఒకరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, లేదా ఎవరిపైనా మనకు భరోసా ఎందుకు అనుకున్నప్పుడు కంపల్సరీగా పోలీస్ స్టేషన్లో అయితే మీరు ఒక ముచ్చటైతే చెప్పిపోతే జాగ్రత్తగా ఉండొచ్చు. మనకు గుర్కాలు ఉంటారు కానండి, వాళ్ళు వాళ్ళు సౌండ్ చేసుకుంటూ వస్తుంటారు. గుర్కా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మా కాలనీలో సౌండ్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఆ దొంగలు కూడా పారిపోతారు. గుర్కాలు ఏం చేస్తారో ఎందుకు వస్తారో కూడా తెలియదు. కానీ ఇంత మా ఇంత దాంట్లో ఒక్క దొంగను కూడా పట్టుకున్న ఆనవాళ్ళు లేవు. కాబట్టి ఎవరికైనా ఎవరైనా సరే అండి, కాలనీలో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేదా మీరు వెళ్తున్నారు అంటే ఒక మనిషిని ఇంట్లో పెట్టుకొని వెళ్ళినా కూడా పర్వాలేదు. లేదా ఎవరికన్నా మీకు నమ్మకం ఉన్న వారి దగ్గర పెట్టిపోయినా పర్వాలేదు. కానీ ఇలాంటి అపశృతులు జరిగితే చాలా కష్టం కదా. పెళ్ళి అని రే ఇంకా వారం పది రోజుల్లో పెళ్ళి పనులు కూడా స్టార్ట్ అయ్యే సమయంలో ఇట్లా జరిగింది. ఆ కేసు ఎంతవరకు పోయిందో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇంకా అది ఎంతవరకు వస్తుందో, ఎంతవరకు ఆ డబ్బు ఆ బంగారము తన చేతికి వస్తుందో తెలియాలి. ఇలా జాగ్రత్తలు అతి జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు కొద్దిగా ఏదో మనకు తులం బంగారం పేదవారు వాళ్ళు కోట్లున్న వాళ్ళు కాబట్టి సరిపోయింది. అదే మనుషులు ఇంట్లో ఉండి ఆ ఘటన జరిగితే మనుషులకే ప్రమాదం కదా. ఆ కోట్లు బంగారము ఆ మనుషులు ఉన్నప్పుడు, ఆ ఓనర్స్ ఇంట్లో ఉన్నప్పుడే ఆ దొంగతనం జరిగి ఉంటే నలుగురు ఐదుగురు వచ్చారంట. వాళ్ళ మీద దాడి, ఓనర్స్ మీద దాడి చేస్తే ఎంత ప్రమాదం, ప్రాణాలకి ముప్పు కదా. కాబట్టి ఎంత లేదన్నా మనకు ఏదైనా ప్రాబ్లము అనిపించినప్పుడు మనకు బాగా తెలిసిన వారికి ఫోన్ చేయడము, లేదా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయడము, ఇలాంటివి ముందుగా మనం ప్రిపేర్ ప్రిపేర్ అయి ఉండాలి. దొంగ రాని రాకపోని చాలా జాగ్రత్తగా ఉంటేనే కొద్దిగా ప్రాణాలు కాపా కాపాడుకోవడానికి కూడా వీలుంటుంది. నేను కొన్ని జాగ్రత్తలు ఇలా చెప్తూ ఉంటాను, జాగ్రత్త పడాల్సిందే, తప్పదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్తే అండి.
Please subscribe.